హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. చూడండి, శారీ పెట్టికోట్స్ కొంతమంది రెడీమేడ్ వాడటం ఇష్టం లేక స్టిచ్చింగ్ చేయించుకుంటారు కదండి. అలాంటి రెడీమేడ్ పెట్టికోట్స్కి లాగా కాకుండా మనకి ఇలాగ స్టిచ్ చేసుకునే చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి వాటి కోసం మనం నాడా అనేది కూడా రెడీ చేయాల్సిన పని ఉంటుందండి. ఇలా వన్ ఇంచ్ క్లాత్ తీసుకొని మనం ఆ పెట్టికోటు నడుము కంటే కొంచెం ఎక్కువ ఉండేలాగా పొడవు అనేది తీసుకొని మనం క్లాత్ని వెడల్పు అనేది వన్ ఇంచ్ ఉండేలా తీసుకొని ఇలా జాయింట్ అనేది వేసేసుకొని మనం నాడా అనేది రెడీ చేసుకోవాలండి. ఇలాగ పంజాబ్ డ్రెస్ ప్యాంటుకు కూడా మనం ఇలా నాడా అనేది స్టిచ్ చేసుకోవచ్చు. కొంతమంది రెడీ చే ఇట్లా రెడీ చేయడం ఈ రిస్క్ అంతా ఎందుకనేసి రెడీమేడ్ రా నాడా అనేది పెడుతుంటారు. అలా కాకుండా ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో చూడండి ఎలా ఫోల్డ్ చేస్తున్నానో. ఇలాగా రెండు ఫోల్డ్లు వేసేసి మనం ఇలా దరికి అనేది స్టిచ్ చేసుకుంటూ వెళ్తే మనకి నాడా అనేది రెడీ అయిపోతుందండి చాలా ఈజీగా. చూడండి, ఆ మడిచే విధానం తెలియక కొంతమంది ఎట్లా అంటే ఆ ఖర్చులు అనేది ఊడిపోయేలా స్టిచ్ చేస్తూ ఉంటారు. అప్పుడు మనకి నాడా చూడటానికి కూడా ఫినిషింగ్ నీట్గా ఉండదండి. అలా కాకుండా ఇలా రెండు ఫోల్డ్లు వేసుకొని ఆ రెండు ఫోల్డ్లు కలుపుతూ ఒక స్టిచ్ అనేది మనం వేస్తే నాడా అనేది చాలా నీట్గా ఉంటుంది. వంకర టింకర్లు తిరగకుండా మనకి స్ట్రైట్గా అనేది వస్తుందండి. చూడండి, ఇది పాప్లైన్ క్లాత్ అవ్వటం వల్ల ఇంకా నీట్గా వస్తుంది మనకి. ప్యాంట్ క్లాత్లు వచ్చేసి మ్యాక్సిమం పాలిస్టర్, సిల్క్ ఇట్లా ఉంటాయి కదండి. అలాంటి వాటికి కూడా ఇలాగ వన్ ఇంచ్ ఉండేలాగా క్లాత్ అనేది మనం తీసుకొని ఇలా రెండు ఫోల్డ్లు వేసుకుంటూ ఆ ఫోల్డ్స్ని కలుపుకుంటూ మనం ఒక స్టిచ్ అనేది వేసుకుంటే ఆ ప్యాంటు కూడా నాడా అనేది రెడీ అయిపోతుందండి. చాలామంది బొందు అంటుంటారు, నాడా అంటుంటారు. ఎవరి ప్రాంతాలకు తగ్గట్టు వాళ్ళు దీన్ని ఇట్లా పిలుస్తూ ఉంటారండి. చూడండి నాడా ఎంత నీట్గా రెడీ అయిపోయిందో. అలాగే ఇలా పిన్నిస్ అనేది మనం ఆ నాడా కుచ్చేసుకొని ఇలా పెట్టికోటుకు అనేది ఎక్కించుకున్న తర్వాత, అలా పెట్టికోటుకి నాడా ఎక్కించుకున్న తర్వాత కూడా మనకు ఒక్కొక్కసారి ఎక్స్ట్రా ఉండో తగ్గో కట్ అయిపోతూ ఉంటుంది కదండి, లేకపోతే జారిపోవడం జరుగుతుంటుంది. అలా జారకుండా కూడా నేను చిన్న ట్రిక్ చెప్తాను చూడండి. ఇలాగ నాడా ఎక్కించుకున్న తర్వాత మొత్తం నీట్గా సర్దేసుకొని ఇలా మిడిల్లో మిడిల్ ఎక్కడ ఉందో చూసుకొని మిడిల్లో మనం ఒక గుర్తు అనేది పెట్టుకొని అక్కడ మనం స్టిచ్ అనేది వేసుకుంటే రఫ్ లాగుతాం కదండి, అలా చిన్న స్టిచ్ అనేది వేసుకుంటే అస్సలు ఊడదండి బొందు. మనం అశ్రద్ధగా ఉన్నా కానీ ఇబ్బంది లేదు. చూడండి ఎంత నీట్గా ఉందో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. Thank you for watching.